నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. వాహనదారులకు గుడ్ న్యూస్...ఇక నుంచి టోల్ ఛార్జ్ 15 రూపాయలే. ఇది August 15 నుంచి అమల్లోకి వస్తుంది. దేశంలోని వాహనదారులందరికీ శుభవార్త తెలిపింది కేంద్రం. కేంద్ర రోడ్డు రవాణా మంత్రి Nitin Gadkari జూన్ 18న ఒక కీలక ప్రకటన చేశారు. వార్షిక FASTag Pass ప్రారంభం గురించి తెలియజేశారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ కొత్త పాస్ ప్రవేశపెట్టడం వల్ల ప్రైవేటు వాహనదారులకు చాలా డబ్బు, సమయం కూడా ఆదా కానుంది. ఈ కొత్త FASTag వల్ల డ్రైవర్లకు కేవలం 15 రూపాయలకే టోల్ ప్లాజాను దాటగలరని, ఇది ప్రస్తుత ఖర్చు కంటే చాలా చాలా తక్కువ అనే విషయాన్ని కూడా గడ్కరీ చెప్పారు. ఇక వార్షిక FASTag Pass ధర 3000 రూపాయలు అనే విషయాన్ని కూడా చెప్పారు. వార్షిక FASTag Pass ప్రయోజనాలను వివరిస్తూ Nitin Gadkari ఈ పాస్ ధర 3000గా నిర్ణయించినట్లు చెప్పారు. దీనిలో వాహనదారులు 200 ప్రయాణాలు చేయొచ్చని చెప్పారు. ఇక్కడ ఒక ప్రయాణం అంటే ఒక్కో టోల్ ప్లాజాకు దాటడం ఈ లెక్క ప్రకారం 3000కి 200 టోళ్లను దాటడం అంటే ఒక్క టోల్కి 15 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. సాధారణంగా మనం ఏదైనా ఒక Toll Plaza దాటాలి అని అంటే 50 రూపాయలు సగటు ఉంది. ఒక్కొక్క దగ్గర అయితే 200 రూపాయలు కూడా ఉంది. అంటే ఒక 200 మనం జర్నీ చేస్తే సరాసరి 10,000 ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ వార్షిక FASTag పాస్ను ఉపయోగించడం ద్వారా నేరుగా 7,000 రూపాయల వరకు ఆదా చేసుకోవచ్చు. కొత్త వార్షిక FASTag Pass వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. FASTag ను తరచూ రీఛార్జ్ చేసుకోవాలి. అయితే వార్షిక FASTag వల్ల సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రీఛార్జ్ చేసుకుంటే సరిపోద్ది. అంతేకాదు, దాని చెల్లుబాటు గడువు ముగిసిన తర్వాత మీరు దానిని మళ్ళీ పునరుద్ధరించాలి. ఈ వార్షిక పాస్ జారీ చేసిన తర్వాత ప్రజలు టోల్ చెల్లించడానికి పొడవైన క్యూలలో నిలబడి ఇబ్బంది కూడా ఉండాల్సిన అవసరం ఉండదు. ఇది చాలా సమయాన్ని కూడా ఆదా చేస్తుంది. ఈ వార్షిక FASTag Pass August 15 అంటే నిన్నటి నుంచి దేశవ్యాప్తంగా ప్రారంభం కానుంది. అయితే ఇది జాతీయ రహదారులపై మాత్రమే చెల్లుతుంది. రాష్ట్ర రహదారులు ఏవైతే ఉంటాయో దానికి ఈ టోల్ ప్లాజాతో సంబంధం ఉండదు. ఈ చొరవ రవాణాను మరింత సౌకర్యవంతంగా, ఆర్థికంగా మారుస్తుందనే విషయాన్ని కూడా చెప్పారు. ఏదేమైనా FASTag వార్షిక పాస్ కోసం ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే వాళ్ళకు కూడా వివరాలు చెప్తాను. August 15 నుంచి అంటే నిన్నటి నుంచి FASTag వినియోగదారులు వార్షిక FASTag Pass కోసం దరఖాస్తు చేసుకోవడానికి Rajmarg Yatra app, National Highways Authority of India అంటే NHAI అధికారిక వెబ్సైట్లు ఉన్నాయి. ఆ వెబ్సైట్లు ఏంటి అనేది కూడా చెప్తా. www.nhai.gov.in in, www.nhai.gov.in in ఇందులో అయినా చేసుకోవచ్చు. లేదా www.morth.nic.in, ఇంకొకటి ఏంటంటే www.morth.nic.in ఇన్లను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ రెండింటి ద్వారా వార్షిక ఫాస్టాగ్లను పొందొచ్చు. National Highways మీద ఎక్కువగా ప్రయాణం చేసే అన్నలు ఆలస్యం చేసుకోకుండా వెంటనే చేసుకోండి. చేసుకోవడం ద్వారా సరాసరి అంటే దరిదాపుగా ఒక సంవత్సరంలో మీరు 7,000 రూపాయలని ఆదా చేసుకోగలుగుతారు. అలాగే టైంని కూడా ఆదా చేసుకోగలుగుతారు. ఆలస్యం ఎందుకు, వెబ్సైట్లు కూడా చెప్పానుగా, వెంటనే ఫోన్లు తీసేసి కానిచేయండి. మరి ఇలాంటి ఒక FASTag సిస్టంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.